తెలంగాణలోని కొత్త రేషన్ కార్డుల గురించి మనకైతే తాజా సమాచారం అందుతుందండి. ఈ రేషన్ కార్డులకు ప్రజాపాలన కార్యక్రమంలో దాదాపుగా 20 లక్షల మంది అప్లై చేసుకుని ఉండగా వీరికి రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా ఈ రేషన్ కార్డుల సమాచారం అయితే మనకు తెలుస్తూ ఉంది. దీని గురించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Andhra కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రభుత్వ పథకాలు, ఉద్యోగ సమాచారం, పెన్షనర్ల సమాచారం ఎప్పటికప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా అందుకుని తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే 6 గ్యారంటీ పథకాలతో పాటు రైతు బంధు, రైతు రుణమాఫీ వంటి హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే 6 గ్యారంటీ పథకాలను అయితే అమలు చేస్తూ ఉందండి. ఈ మేరకు గృహజ్యోతి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, అలాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించబోతోంది. ఈ పథకాలన్నిటికీ కూడా రేషన్ కార్డు ఉన్నవారు మాత్రమే అర్హులని చెప్పి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఏదైతే గృహజ్యోతి పథకం కింద ఇటీవల జీరో బిల్లును అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలా మందికి జీరో బిల్లులు కాకుండా బిల్లులే వస్తూ ఉన్నాయి. ఇందుకు కారణం ఎవరైతే లబ్ధిదారుల వివరాలు ఆన్లైన్లో సరిగా నమోదు కాకపోవడం వల్ల ఇలా జరుగుతుందని, కనుక రేషన్ కార్డు ఉంటే కనుక ఎవరు కూడా కరెంటు బిల్లు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి ప్రభుత్వం అయితే ఇటీవల తెలియజేసిన సంగతి తెలిసిందే. ఏ ప్రభుత్వ పథకం రావాలన్నా రేషన్ కార్డు అనేది మ్యాండేటరీగా ఉందండి. ఈ రేషన్ కార్డు లేని వారైతే ఈ 6 గ్యారంటీ పథకాలు తమ దాకా రావడం లేదనేటువంటి బాధ వారిలో అయితే ఉంది. ఎవరైతే ప్రజాపాలన కార్యక్రమంలో 20 లక్షలకు పైగా కొత్త రేషన్ కార్డు కావాలి అంటూ దరఖాస్తు చేసుకున్నారో అలాంటి వారికి ప్రభుత్వం అయితే తాజాగా తీపి కబురును అందిస్తూ ఉందండి. ఈ మేరకు మార్చి 12వ తేదీన కేబినెట్ సమావేశం అయితే జరగనుంది. ఈ సమావేశంలో కొత్త రేషన్ కార్డుల జారీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నట్టుగా తెలుస్తోంది. మార్చి 12వ తేదీ కేబినెట్ సమావేశం ద్వారా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం అయితే నియమ నిబంధనలను విడుదల చేయనున్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అలాగే మార్చి నెలలోనే ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ అనేది మొదలై అర్హులైన వారికి రేషన్ కార్డులు జారీ చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఆపై అర్హులైన వారు చేయూత పెన్షన్లు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, మహాలక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, ఈ ration card అనేది మ్యాండేటరీగా ఉన్నందున ఎవరైతే అర్హులుగా ఉంటారో అలాంటి వారికి కొత్తగా రేషన్ కార్డు ప్రభుత్వం మంజూరు చేసి వీరిని కూడా అర్హులుగా చేసి ఆపై ప్రభుత్వ పథకాలన్నీ వీరికి కూడా అమలు చేయనుంది. కనుక ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి ఇదైతే ఒక తీపి వార్త అని చెప్పవచ్చండి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి కేబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నేను వెంటనే మీకు తెలియజేస్తాను. ఈ సమాచారం మీకు కావాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి. నమస్కారం.